సత్యం అలాగే అందరూ అయితే ఇంకా సుశీలమ్మ దగ్గర అయితే ఇంకా 4 రోజులు తన దగ్గర ఉండాలి అని చెప్పని తను కోరడంతో ఇంకా అందరూ అయితే అక్కడికి వెళ్తారు. ఇంకా బాలు అయితే ఇంకా మీనా మీద ప్రేమ ఎక్కువైపోయి తను నీతో మాట్లాడాలి, నేను గడ్డివాము దగ్గరకి రా అని చెప్పని ఒక లెటర్ రాసి తనకి వేస్తాడు. అది మీనా చదివేసి దాన్ని పక్కకేసేస్తుంది. అటు ఒకరినొకరు అదంతా చదువుకొని ఇంకా గడ్డివాము దగ్గరికి అయితే వస్తారు. ఒకరికొకరు ఇంకా డ్యాన్స్లు వేసుకుంటూ అలాగ ఉంటే ఇంకా అలాగే మనోజ్, రోహిణి, రవి, శృతి అందరూ అలాగే వస్తారు. ఒకరిని తెలియకుండా ఒకరైతే మళ్ళీ ఆ గడ్డివాము దగ్గరే దాక్కుంటారు. ఈ లోపలైతే ఇంక అది కాస్త మళ్ళీ సత్యం ప్రభావతి దగ్గరకు కూడా వెళ్ళిపోయి ఇంక సత్యం ప్రభావతి కూడా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న మొదట్లో ఎలా పప్పి అని చెప్పని అలాగే సత్యం అని అలా పిలుచుకుంటూ వాళ్ళ మాటలైతే వింటూ వీళ్ళైతే చాలా సంతోషపడుతూ ఉంటారు. చూసారా అత్తయ్య గారు ఎలా మాట్లాడుతున్నారో అంటే సత్యం అయితే చాలా సిగ్గుపడుతూ పప్పి ఏంటి పప్పి నువ్వు అని చెప్పని అతను అట్లా మాట్లాడుతూ ఉంటే ఇంకా వీళ్ళు ఎట్టపోయినారా అని చెప్పని ఇంకా సుశీలమ్మ అయితే వెతుక్కుంటూ వస్తుంది. ఇంకా గడ్డివాము దగ్గర అయితే చూసి ఇంకా వీళ్ళందరూ ఇక్కడే చేరినట్టున్నారు, ఏంటి నా గడ్డి ఎత్తుకు వెళ్ళే దొంగలా మీరు అని చెప్పని తనకి కళ్ళు కనిపించి కనిపించకుండా ఉంటుంది. ఇక్కడ మాత్రం ప్రభావతి సత్యం అయితే వాళ్ళ చిలిపి చేష్టలు చూసి ఇంకా బాలు మీనా అలాగే రోహిణి అందరూ అయితే చాలా సంతోషపడుతుంటారు. అయ్యో ఏంటి ఆంటీ అంకుల్ ఇలా మాట్లాడుకుంటున్నారని చెప్పిన శృతి నవ్వుకుంటూ ఉంటుంది. నువ్వు కాసేపు ఆగు, మా అమ్మ మా నాన్న ఎంతో ప్రేమగా ఉన్నట్టున్నారని చెప్పని అనుకుంటూ ఉంటే ఇంకా అందరినీ పిలుస్తుంది సుశీలమ్మ. ఇంక అందరూ వచ్చిన తర్వాత ఏంట్రా మీరందరూ ఇల్లు వదిలేసి ఇక్కడేం చేస్తున్నారా అని చెప్పనంటే ఇంకా కోడల్ని కొడుకుల్ని అలా చూసి ఇంకా సత్యం ప్రభావతి అయితే ఏమండి నాకు చాలా సిగ్గా ఉంది మన కోడల ముందు అలాగే మన కొడుకుల ముందు ఇలా రావడం అని చెప్పని అంటే మీరు ఇదంతా మీరు రాసిన లెటర్ వల్లే అని చెప్పని అంటుంది. ఇంకా అట్లాగే ఇంకైతే వెళ్ళి పడుకునేస్తారు. ఇంకా ఉదయాన రోహిణి వాళ్ళ మామయ్య అయితే వచ్చాడని చెప్పని ఇంకా చాలా హడావిడి చేస్తూ ఉంటుంది ప్రభావతి. తను మలేషియా నుంచి వస్తున్నాడు, తనకి ఏది లోటు రాకూడదు అని చెప్పని అంటూ ఉంటే ఫస్ట్ అయితే ఒక కారులో ఒక అతను వచ్చిన తర్వాత ఈయన మీ మామయ్య అంటే లేదా అంటే ఇతను కాదు అని చెప్పని అంటుంది. తను కానీ తను మాత్రం ఆ కారులో రాకుండా నేరుగా వచ్చి కుడితోట్లయితే పడిపోతాడు. అప్పుడు ఇంకా ఆ కుడితంతా తాగేసిన తర్వాత ఇంకా బాలుకి మీనాకైతే తనకి చాలా డౌట్ వస్తుంది. మీరు కుర్తులో ఇవన్నీ ఇవి మేకలకి వేసేటివి కదా, దాంట్లో కొంచెం కూరగాయ ముక్కలు కూడా వేసుంటే బాగుండు కదా అంటే ఇంకా మీనాకైతే డౌట్ వస్తుంది. అసలు మీరు మలేషియా నుంచి వచ్చారా లేదంటే ఏదైనా పల్లెటూరు నుంచి వచ్చారా, మేకలకి కూరగాయల ముక్కలు ఏంటివి ఏంటి అని చెప్పని అనేటప్పటికీ ఇంకా ప్రభావతికి కూడా అయితే కాస్త అనుమానం వస్తుంది. కానీ రోహిణి అయితే ఇంకా తన గురించి మొత్తం చేస్తూ ఉంటుంది.